కథ అయితే ఇక ఇంకో కథ చూపెడితే నుర్రి. ఇది ఇది అసలు ఇక ఘోరం. ఇక దీని గురించి మాట్లాడుడే ఇక ఎట్లా అంటే ఇక నాకు అర్థమైన కాడికి మీకే అర్థమవుతుంది. ఒకసారి చూడుర్రి. ఏడా ఇగో ఏ కాంగ్రెస్ పార్టీ అంటే ఏందనుకుంటుర్రు? సముద్రం, దాంట్లో స్వరచాపలు ఉంటాయి, తిమింగలాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సముద్రంలో ఏమవుతుంది? అలలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, వాయుగుండం అవుతుంది, అల్పపీడనం ఏర్పడుతుంది, ఏదైనా జరగచ్చు. కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది? కొట్లాట. కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది? కాంగ్రెస్ పార్టీ అంటే ఏముంటుంది? నిత్యం ఎప్పుడో ఒకప్పుడు తన్నుక సచ్చే పార్టీ. ఎవరు ఏదైనా మాట్లాడచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఏమున్నది తెలుసా? కాంగ్రెస్ పార్టీలో కల్లోలం కొనసాగుతుంది. ఆ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే, తాను ఎమ్మెల్యే, నా బిడ్డ ఎంపీ, నువ్వు మినిస్టరు, నువ్వు మినిస్టర్ అయినంత మాత్రానికి నీకు ఎక్కడిది అనే ఒక పంచాయతీ స్టార్ట్ అయింది. ఇది వరంగల్ జిల్లాకు సంబంధించిన konda surekha kadiyam srihari మధ్య వాగ్వివాదం ఏ స్థాయికి చేరిందో ఒకసారి చూడండి. ఇక చూడుర్రి, దేవాదాయ శాఖ మంత్రికి గుడిలోకి నో పర్మిషన్. దేవాదాయ శాఖ మంత్రికి గుడిలోకి నో పర్మిషన్. ఇది అర్థమైందా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే ఎంత అద్భుతం చూసిల్లా. మంత్రి అయితే నువ్వు ఏదైతే గుడిలోకి రావద్దు, నీకు పర్మిషన్ లేదు, పో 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 అమ్మా పో అన్నట్టుగా ఉన్నది ఇది. ఇక చూడు, మొక్కులు తీర్చుకునేందుకు రానివ్వని వైనం, మంత్రి కొండాను అడ్డుకున్న ఎమ్మెల్యే కడియం, అడిగిన బీఆర్ఎస్ నేతను అరెస్టు చేయించిన శ్రీహరి. కాంగ్రెస్లోకి konda Surekha వర్సెస్ kadiyam srihari. కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ తగాదాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. జిల్లాలలో నేతల మధ్య ఆధిపత్య పోరు నడుస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మంత్రి konda surekha వర్సెస్ కండి kadiyam srihari మధ్య వార్ కొనసాగిస్తుంది. కొండా సురేఖను స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలోని kadiyam srihari అనుమతించడం లేదు. తన పర్మిషన్ లేకుండా తన ఇలాకాలోకి రావద్దంటూ బాహాటంగానే చెప్పిండు. ఏ నువ్వేందమ్మా, నీ చరిత్ర ఏంది నాకు తెలియదా, నువ్వు ఎప్పుడు ఏం కథ, నువ్వు ఏంది ఏడి కథ అనుకుంటాను అనేది నిన్న లొల్లి పెట్టించిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానికి సంబంధించిన ఒక పంచాయతీ ఇక తారాస్థాయికి చేరింది. దాంట్లో పోలీసులు కూడా ఎంట్రీ ఇచ్చి ఒకసారి చూడండి. హుకుం జారీ చేసిండు kadiyam srihari. ఏమని అంటే ఇనుర్రి, శ్రీపతిపల్లి గ్రామంలోని ఆలయంలో మొక్కులు చెల్లించుకునేందుకు వస్తామని konda surekha దంపతులు చెప్పినా రావద్దని kadiyam srihari తేల్చి చెప్పారు. దీంతో గుడికి రాకుండానే ఆమె పర్యటన ఆగిపోయింది. దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న ఓ గుడికి పోనివ్వలేని పరిస్థితిలో మంత్రి konda surekha ఉండిపోయారు. మంత్రి కొండా సురేఖను వద్దని చెప్పిన kadiyam srihari అదే శ్రీపతిపల్లి పర్యటనకు వెళ్లారు. ఈ విషయంపై గ్రామ సర్ప గ్రామ మాజీ సర్పంచ్ భర్త B R S party coordinator Manoj Reddy నిలదీశారు. గ్రామంలోని గుడికి వస్తానన్న దేవాదాయ శాఖ మంత్రిని ఎందుకు రానివ్వడం లేదని ప్రశ్నించారు. తాను బీఆర్ఎస్ పార్టీ మారలేదనే కక్షతోనే గుడిలోకి తాను బీఆర్ఎస్ పార్టీ మారలేదనే కక్షతోనే గుడికి ఎందుకు రానివ్వలేదని అడిగారు. గ్రామానికి సంబంధించిన విషయంలో ఇలా చేయడం సరికాదని అడిగారు. దీంతో కోపంతో ఊగిపోయిన kadiyam srihari మనోజ్ను అరెస్టు చేయించారు. మనోజ్ రెడ్డి అరెస్టుపై కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. గుడికి వచ్చే వారిని ఎందుకు ఆపారని అడిగితే అరెస్టు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా రాజరికంగా వ్యవహరించడం ఏంటని కడియంను ప్రశ్నించారు. మనోజ్ రెడ్డికి ఏమైనా జరిగితే పూర్తి బాధ్యత కడియం శ్రీహరిదే అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక ఆడ పరిస్థితి ఎట్లున్నదో నేను చెప్తాను. ఇక ఆ కథ మామూలుగా ఉన్నది అనుకుంటుర్రా? ఈ కథ మీరు ఓన్లీ ఈ ఒక్క ఎపిసోడే చూస్తున్నారు, మీరు దీని వెనుకున్న ఎపిసోడ్ నేను చెప్తా. ఇక konda surekha, ఇక వరంగల్ జిల్లాలో ఎవరిని అడిగినా చెప్తారు konda surekha అంటే ఏంది, కొండా మురళి అంటే ఏంది, వాళ్ళ యొక్క రాజకీయం ఎట్లుంటుంది, అప్పుడు తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా వత్తాసు పలికిళ్ళు, మానుకోట ఘటనలో ఏ విధంగా కాల్పుల మోత మోగించిళ్ళు, ఆ తర్వాత జరిగిన పరిణామాల దృష్ట్యా బీఆర్ఎస్ పార్టీలోకి ఎట్లచ్చిళ్ళు, దాని తర్వాత భూపాల్పల్లి, పరకాల, వరంగల్ తూర్పు టికెట్లు కావాలని ఎట్లా డిమాండ్ చేసిళ్ళు, ఆ తర్వాత రాజకీయ పతనం ఇక అయిపోయింది అనే సందర్భంలో మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచిన తర్వాత అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో మళ్ళొక్కసారి చావు లొట్టదప్పినట్టుగా, మళ్ళొక్కసారి చావు నుండి బయటపడ్డట్టుగా వారి యొక్క రాజకీయ ప్రస్థానం మళ్ళీ మొదలైంది. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే ఇక్కడ త వరంగల్ జిల్లాలో తలబండిన నేతలను ఒక్కరిద్దరు కాదండి. ఇక్కడ ఎర్రబెల్లి దయాకర్రావు వరంగల్ జిల్లానే, kadiyam srihari వరంగల్ జిల్లానే, దాంతోపాటు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన దాస్యం వినయ్ వినయ్ భాస్కర్ వరంగలేనే, అటు సల్లా ధర్మారెడ్డి, అటు పెద్ది సుదర్శన్ రెడ్డి, ఇట్లా చెప్పుకుంటూ వర్ధన్న పోతే ఆరూరి రమేష్. అంటే వరంగల్ జిల్లాకు సంబంధించిన వ్యక్తులందరికీ కూడా కడియం కుటుంబ సభ్యానికి సంబంధించి కావచ్చు, లేకపోతే konda surekha కుటుంబ సభ్యులు అక్కడ రాజక రాజకీయంగా ఎవరిని వాళ్ళ నియోజకవర్గంలో ఏలు పెట్టినా వాళ్ళ యొక్క ఎమ్మెల్యే టికెట్కి తర్వాత ఎపిసోడ్లో ఎసరు పెడతారు. ఇది బాహాటంగా జరుగుతున్న విషయమే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత పోరు అప్పట్లో జరిగింది, దాని తర్వాత కాంగ్రెస్లో కూడా అదే పరిస్థితి జరిగింది. ఆ తర్వాత జనగామ టికెట్ విషయంలో ఏమైందో మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. అక్కడ ఏం చేస్తారంటే కొంచెం ఇటేట్రా అంటే ఇల్లంతా నాదే అనే ధోరణి ఉంటుంది. వరంగల్ జిల్లాలో ఏ నియోజకవర్గం మీద కన్నేద్దామా, ఏ నియోజకవర్గాన్ని దోపిడీ చేద్దామా అన్నట్టుగా నడుస్తుంది. సో వీళ్ళిద్దరి మధ్యలో పంచాయతీ ఇంత తారాస్థాయికి చేరితే ఒక మంత్రిని అవమానించిండు ఎమ్మెల్యే, ఇది వాస్తవం. ఇప్పుడు మనం ఇదే మనం అధికార పార్టీలో బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఇప్పుడు ఎంత ఏడుసు, ఇక మామూలుగా కళ్ళ నీళ్ళు ఎన్నో పడ్డట్టుగా ఏడ్చేటోళ్ళు. ఓహో ఇక ఒక్కొక్కనికి అసలు కుక్కలు చంపిన ఇస్తారు లెక్క దొరుకు, ఇక ఉరతనే ఉండు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఒక మంత్రికి అనుమతి లేదా అంటే కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతున్నది? రేవంత్ రెడ్డి పరిపాలనలో ఒక మంత్రి గారిని ఒక గుడిలోకి ప్రవేశించడానికి ఎందుకు అనుమతి లేదు అంటే ఏం పరిపాలన ఇది? ఇది రాజరికపు ఆనవాళ్ళ. kadiyam srihari నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే అయినంత మాత్రాన గుడికి రానికపోవడానికి కారణం ఏంటి? ఒకసారి మీరే ఆలోచించారు. ఇగో గిట్లుంటది, ఇంత దారుణమైన పరిస్థితి ఉన్నది. కడియం శ్రీహరికి సంబంధించి గతంలోనైనా ఇప్పుడైనా వీళ్ళేం కడిగిన ఏంది ఆనిముత్యాలు శుద్ధని శుద్ధ పూసలు కాదు, దొంగల బ్యాచ్ అంత వరంగల్ జిల్లాలో. ఎవరినన్నా అడుగురు, నేను చెప్తాను కదా. ఏదో లక్కు బాగుండి వీళ్ళ రాజకీయం మళ్ళొక్కసారి మలుపు తిరిగింది. వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో పంచాయతీ ఎట్లుంటుంది అనుకుంటున్నా. అరే నువ్వేంత బాయ్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో రీల్స్ స్టార్ ఉన్నారు, ఆవేశం స్టార్ ఉన్నారు, లీలల స్టార్ ఉన్నారు, లిక్కర్ స్టార్ ఉన్నారు, సోడా స్టార్ ఉన్నారు. నేను చెప్తున్నా కదా. తర్వాత రౌడీ స్టార్ ఉన్నాడు, లాఠీ స్టార్ ఉన్నారు. వీళ్ళందరి పేర్లు ఎందుకు మీ అందరికీ తెలుసు కదా. అదొక సముద్రం. మీరు హనుమంతన్న దగ్గర పోయి, వి హనుమంతరావు దగ్గర పోయి ఏంది కాక ఆయన ఒక ముచ్చట అడిగితే చల్ ఏమ్రా బాయ్ ఏం చేస్తుర్రా ఏమ్రా వీళ్ళంతా అంటాడు. నేను చెప్తున్నా కదా, ఒకటే మాటలు చెప్తున్నా. ఏమా కడియం చేయరు అట్లా ఎందుకు చేస్తున్నావా అంటాడు. నేను చెప్తున్నా ఒకటే మాట, ఈ అంతా చిల్లరగాలరా భయ్ అంటాడు. నేను చెప్తున్నా కదా. ఇక్కడ ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎట్లుండే అంటే కరుడుగా ఇచ్చిన కాంగ్రెస్ వాదులు ఆ పార్టీకి సంబంధించి వాళ్ళు ఇంకో పార్టీలో ఊరు, ఇంకో పార్టీని వీళ్ళ దగ్గర రానియరు, వాళ్ళు మాత్రమే ఉండేది. ఇప్పుడు అట్లా కాదు. ఈడేంది అంటే శవాల మీద పేలాలేరే రకం. ఎవడత్త అంటే వాని ఏదో వలస కూలీలు వచ్చినట్టు ఇతర రాష్ట్ర మహారాష్ట్ర బెంగాల్ ముంబైకి సంబంధించి కూలీలు వస్తారు కదా పనులు చేయడానికి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అట్లయిపోయింది. ఇది నిజమైన తన యొక్క స్వరూపాన్ని కోల్పోయింది. ఇప్పుడు ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏంటి తెలుసా, టీడీపీ is equal ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఇది దొంగల బ్యాచ్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఒకప్పుడు నీతిగల పార్టీ, కానీ ఇప్పుడు ఏంటంటే కలుషితం అయిపోయింది. ఈ కలుషితం అయిపోయింది ఇది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కలుషితం అయిపోయింది. ఇంత క్లారిటీగా ఎట్లా చెప్తున్నావు అంటే వాస్తవం ఇది. ఏంది అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారికి బ్యాగులు గుర్తొస్తాయి, పచ్చ టీ షర్టు బాగుంది అంటారు. ఏది మా గౌడన్నకు సంబంధించి అక్కడ తాడి షర్ట్ ఎక్కితే నీ టీ షర్ట్ బాగున్నది అంటాడు. తర్వాత బడ్జెట్ రోజు ఆ బ్యాగుని ఇట్లనే చూస్తాడు. అర్థమైందా మీకు? నేనేం చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీలో నిజమైన కార్యకర్తలను వాళ్ళకి సెల్యూటు. నిజంగా మీరు చేసిన అద్భుతమైన పోరాటం విపక్షంలో ఉన్నప్పుడు చేసిర్రు, నేను కాదనట్లే. కానీ మీ పార్టీలోకి ఇతరులను తీసుకొచ్చుకొని ఇగో ఇట్లా పంచాయతీలు పెట్టుకున్నది ఏంది అంటే మళ్ళీ మీ పార్టీ మీ పతనానికి దారి తీయబోతున్నది. నేను చెప్తున్నా కదా వాస్తవం. ఈరోజు ముఖ్యమంత్రి పరిపాలన ఎట్లున్నది? నక్కకు నాగలోకానికి ఉన్నట్టు ఏదో చేద్దాం అనుకున్నాడు కానీ ఏం చేయలేము. కూట్ల రాళ్ళు దేనోనికి ఏట్ల రాయలు తిత్తడా అని ఏదో డైలాగ్ సామెత ఉంటుంది కదా, గట్లనే ఉన్నది. ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం. అదేదో చేస్తానా ఇదేదో అయిపోతుంది అదేదో అయితా మొన్నటిదాకా అమెరికా పోయి ఉన్న జీత ఇజ్జత అంతా బాయ్. ఓ పక్కన వాళ్ళ తమ్ముడికి సంబంధించి బర్త్డేల ఫ్లెక్సీలు వేసుకున్నాడు. దాంట్లో ముఖ్యమంత్రి గారి ఫోటో లేకపోతే మళ్ళీ స్టిక్కర్ కట్ చేసి దానికి అతికిచ్చే ప్రయత్నం చేసాడు. దాని తర్వాత ఇక ఉన్న ఇజ్జత పోతుండ్రే బాయ్ ఆ మున్సిపల్ సిబ్బంది చెప్పి అవి తీపిచ్చే ప్రయత్నం చేసాడు. ఇక తమ్ముడేమో ఆస్ట్రేలియా పర్యటన పోతే అమెరికాలో అదేదో లొల్లి అయిపోయింది అనేది అక్కడ కేసు అయిపోయింది అనేది మళ్ళీ లొల్లి. ఆ ఎనభై ఏళ్ళ వృద్ధినికి సంబంధించి ఆయనకో పేపర్ ఇచ్చేసి మొదటగా కేసు అయిపోయింది, అమెరికాకు రాగానే అరెస్ట్ ఉంటుంది అని చెప్పిళ్ళు. ఆ తర్వాత ఆయన భయపెట్టిలో ఏం చేసిలో ఏం లేదనే కడికచ్చిలు. ఆ స్టోరీ కూడా చెప్తున్నా. ఇగో వీళ్ళ పంచాయతీ ఇట్లుంటుంది. కాంగ్రెస్ అంటే తన్నుకోవడమే. ఇక ఇగో చూడు, ఇగో చూడు.